ఆ రోజు వందలాది మంది స్త్రీలు, చిన్నపిల్లలు మంటల్లోకి దూకేశారు. పదిహేడు వందల యాభై ఏడు ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే రక్తంతో రాసినటువంటి కథ అది. అది బొబ్బిలి యుద్ధం. విజయనగరం మహారాజులు ఆధిపత్యం చెలాయించడానికి బొబ్బిలి కోటపై కన్నేశారు. అయితే బొబ్బిలి రాజుల మటుకు ఆత్మాభిమానంతో అక్కడ ఉన్నటువంటి ప్రజల గౌరవం కాపాడడానికి ఎప్పుడూ వెనకాడలేదు. వాళ్ళు ఎంతో ధైర్యంగా స్వతంత్రంగా అయితే నిలబడ్డారు. విజయనగరం రాజులు ఫ్రెంచ్ సైన్యం వల్ల సహాయం తీసుకుని వేలాది మంది సైన్యంతో, చాలా తుపాకులతో, అధునాతనమైనటువంటి యూరోపియన్ ఆయుధాలతో బొబ్బిలి మీద యుద్ధం చేయడానికి అయితే ట్రై చేశారనమాట. అయితే ఇంత మహాసైన్యం ముందర మన బొబ్బిలి ముందర ఉన్నది కేవలం వంద మంది సైన్యం మాత్రమే. అయినా సరే వాళ్ళు ఎంతో ధైర్యంతో కోట యొక్క మార్గాన్ని అయితే మూసారనమాట. బతికుండి దాసులు అవ్వడం కన్నా చనిపోయి స్వర్గస్థులు అవ్వడం బెటర్ అని వాళ్ళు అనుకున్నారు. యుద్ధం అయితే ఆరంభమైంది. భీకరమైన కత్తుల గర్జన, బాణాల వర్షం, గోళాల గర్జనతో బొబ్బిలి యోధులు ఒక్కరొక్కరుగా రక్తం చిందిస్తూ పడిపోతున్నారు. ఒక్క క్షణం కూడా వాళ్ళు వెనకైతే తగ్గలేదన్నమాట. కానీ శత్రువుల యొక్క సైన్యం సంఖ్య బాగా ఎక్కువగా ఉండడంతో వాళ్ళు గోడను దాటి బొబ్బిలి లోపలికైతే అడుగు పెట్టేశారు. అయితే ఆ సమయంలో బొబ్బిలి స్త్రీలు, చిన్నపిల్లలు ఒక ఘోరమైన నిర్ణయాన్ని అయితే తీసుకున్నారనమాట. ఆ శత్రువుల చేతులతో చనిపోవడం అవమానకరంగా భావించి వాళ్ళందరూ వందలాది మంది స్త్రీలు అగ్నిగుండంలోకి దూకేశారు. ఆ బొబ్బిలి గోడల మధ్య వందలాది మంది ప్రాణాలు క్షణంలో మంట కలిసిపోయాయి. ఎక్కడ చూసినా మంటలు, రక్తాలు, శవాలతో నిండినటువంటి ఆ బొబ్బిలి కోట ఒక భయంకరమైనటువంటి సమాధి స్థలంలా మారింది. చివరి వరకు పోరాడినటువంటి యోధులు వీరమరణాన్ని అయితే పొందారు. అయితే ఓడిపోయిన ఆ యుద్ధం ఆత్మగౌరవానికి చిహ్నంగా నిలిచిపోయింది. అయితే ఈ రోజుకి బొబ్బిలి పేరు వినగానే మన తెలుగు వాళ్ళ గుండెల్లో గౌరవం, గర్వం, ఆత్మాభిమానం తండుకుని వస్తాయి.